ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఆర్టీసీ సేవలను విస్తరించడం శుభ పరిణామమని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ కొనియాడారు. గుంటూరు ఆర్టీసీ డిపో నుండి ఏర్పాటు చేసిన రెండు కొత్త బస్సులను మంగళవారం నజీర్ అహ్మద్ అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం నజీర్ అహ్మద్ తో పాటు గుంటూరు డిపిటిఓ రవికాంత్ మాట్లాడారు. ఆర్టీసీ సేవలను ప్రయాణికులు సద్వినియోగం చేసుకుని సురక్షితంగా గమ్యస్థానాలను చేరుకోవాలని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు.
ఈరోజు గుంటూరు ఆర్టీసీ డిపోకి సంబంధించి రెండు కొత్త బస్సుల్ని ప్రారంభించుకోవడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా హైదరాబాద్కి సంబంధించి లగ్జరీ బస్ ఇందిరా బస్సుని ఈరోజు టు అండ్ ఫ్రో బస్గా, అంటే అటు నుంచి హైదరాబాద్ నుంచి ఒక బస్సు, గుంటూరు నుంచి ఒక బస్సు రాత్రిపూట ప్రయాణం చేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం, సీజన్కి బట్టి రేట్లు ఫిక్స్ చేస్తూ ప్రజల దగ్గర నుండి అధిక మొత్తంలో ఫేర్ని వసూలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఛార్జీలను వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ఆర్టీసీ డిపోకి సంబంధించినటువంటి ఇందిరా బస్సు లగ్జరీతో పాటు ముఖ్యంగా టీవీ, అలాగే వైఫైతో పాటు వాటర్ బాటిల్, అలాగే బెడ్షీట్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలం మూడు స్టాపులతో ఆరు గంటల ప్రయాణంతో ఈ ఇందిరా బస్సు ప్రతిరోజు కూడా రాత్రిపూట పదిన్నరకి ప్రారంభించి ఉదయాన్నే హైదరాబాద్ చేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రయాణికులందరినీ కూడా కోరుకుంటూ, అలాగే విజయవాడకి గతంలో ఇరవై ఆరు ఇరవై ఐదు బస్సులు నడుస్తూ ఉన్నాయి. కొత్తగా నాన్ స్టాప్ లగ్జరీ బస్సు ఒకటి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అది కూడా కన్వీనియంట్గా చాలా పర్ఫెక్ట్గా ఆడియోతో పాటు కూర్చోడానికి కన్వీనియంట్గా ఉన్నటువంటి బస్సుని ఏర్పాటు చేసుకోవడం చాలా గొప్ప విషయం. ఆర్టీసీ దినదినాభివృద్ధి అభివృద్ధి చెందుతూ గతంలో కన్నా ఇప్పుడు అనేక రకాలుగా వసతులు, సదుపాయాలు కల్పించేటువంటి క్రమంలో ఆర్టీసీ సిబ్బంది యావత్తు కూడా పనిచేస్తూ ఉన్నారు. వారికి ప్రభుత్వం తరపు కూడా అన్ని విధాలు కూడా అవకాశాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎంప్లాయీస్ సహకరిస్తూ ఇంకా ఆర్టీసీని మరింత ప్రజలకు చేరువ చేయడానికి వారికి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించేటువంటి క్రమంలో, అలాగే నగరంలో ట్రాఫిక్ సమస్య ఇబ్బంది లేకుండా ఆర్టీసీ వాళ్ళకు కూడా ఒక క్రమబద్ధీకరణ చేసేటువంటి విధంగా వాళ్ళతో సమానం చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆర్టీసీ సదుపాయాల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా ఆర్టీసీ డిపోకి సంబంధించినటువంటి స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
Guntur R T C Guntur one and two depot పరిధిలో ఈరోజు రెండు కొత్త బస్సుల్ని మన గౌరవనీయులు తూర్పు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇనాగరేషన్ చేయడం జరిగింది.
మరి ఆర్టీసీలో ఇప్పుడు గుంటూరు జిల్లాలో బైఫర్కేట్ అయిన తర్వాత గుంటూరు జిల్లాలో ఉన్న ఐదు డిపోలు అంటే మన గుంటూరు వన్ అండ్ టూ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ఈ ఐదు డిపోల పరిధిలో మూడు వందల డెబ్బై ఐదు సర్వీసులు ప్రతిరోజు కూడా మనం తిప్పుతూ ఉన్నాము. ప్రతిరోజు కూడా లక్ష నలభై వేల కిలోమీటర్లు తిరుగుతూ, అంటే నూట పదకొండు రూట్లు అనమాట మొత్తం మనం తిప్పేయి. ప్రతిరోజు కూడా డెబ్బై లక్షల ఆదాయం సంపాదిస్తూ ఉంది ఆర్టీసీ. ప్రతిరోజు మన ఆర్టీసీ సర్వీసుల్ని లక్ష ఇరవై వేల మంది ప్రజలు ఉపయోగించుకుంటూ ఉన్నారు. దానికి అదనంగా మనకి కొత్త బస్సులు ఈ జిల్లాకి ఈ సంవత్సరం ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఎనభై నాలుగు కొత్త బస్సులు వస్తూ ఉన్నాయి. ఎనభై నాలుగులో నలభై ఏడు ఆర్టీసీ, నలభై ఏడు హైర్ బస్సులు, ముప్పై ఏడు ఆర్టీసీ, మొత్తం ఎయిటీ ఫోర్ కొత్త సర్వీసుల్ని మనం ఈ సంవత్సరం అంటే మార్చి ఇరవై ఐదు వరకు కూడా ఈ కొత్త బస్సులు వస్తూ ఉంటాయి. ఇప్పటికే పది బస్సులు కొత్త బస్సులు వచ్చి ఉన్నాయి. ఈ పది బస్సులు కూడా గుంటూరు వన్, గుంటూరు టూ అండ్ మరి తెనాలి డిపో పరిధిలో మరి తిప్పుతూ ఉన్నాము. ఇక రానున్న రోజుల్లో కూడా డెబ్బై నాలుగు కొత్త బస్సులు వస్తాయి. ఎప్పుడైనా ఆర్టీసీ అనేది ఎప్పుడు కూడా ప్రజా రవాణా సంస్థ, ప్రజలకు భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసింది ఆర్టీసీ అనేది. మరి అలాంటి ఆర్టీసీని ప్రజలందరూ కూడా మరి వినియోగించుకుంటూ వెళ్ళాలని చెప్పేసి ఎటువంటి ప్రైవేటు వాహనాల్లో ప్రయాణించి వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోకుండా చక్కగా మరి ఆర్టీసీ అందించే సర్వీసులలో ప్రయాణించి వాళ్ళందరూ కూడా మరి సురక్షితంగా గమ్యస్థానానికి చేరాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అలాగే మనకి కొన్ని విలేజెస్లో విలేజెస్కి కొన్ని బస్సులు లేవు, కొన్ని రూట్లు, కొన్ని ట్రిప్పులు పెంచాలని కూడా కొన్ని అభ్యర్థనలు వస్తూ ఉన్నాయి. ఏదైతే మనకి కొత్త బస్సులు వస్తాయో ఈ కొత్త బస్సులు వచ్చిన తర్వాత ఎక్కడైతే మనకి నీడ్ ఉందో, ఎక్కడైతే ప్రజలకు అవసరం ఉన్నాయో అట్లాంటి విలేజెస్కి కూడా మరి కొత్త బస్సులను ప్రవేశపెట్టి ప్రతి విలేజ్కి కూడా ఆర్టీసీ బస్సు వెళ్తే ఆర్టీసీ బస్సు చక్రం ప్రగతికి చిహ్నం అనేది మనకి పాత ఒకటి ఉంది. మనకి ఆర్టీసీ బస్సు వెళ్తే అక్కడ ప్రగతి అనేది వస్తూ ఉంటుంది అనేది మరి ఇవన్నీ కూడా మరి ఆలోచించుకుంటూ గుంటూరు జిల్లా పరిధిలో ప్రతి విలేజ్కి కూడా ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో అక్కడ కొత్త బస్సులు పెట్టడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటాం.